Naturopathy followers అందరూ మండే మండే ఫాస్టింగ్ చేస్తుంటారు. మండే అంటే మెయింటెనెన్స్ డే అని చెప్పాను. సండే తినకూడని తింటాం, వాటన్నిటిని క్లీన్ చేసుకోవటానికి 5-6 రోజుల పెండింగ్ హోంవర్క్ అంతా బాడీ డీటాక్స్ చేసుకోవటానికి మండే ఫాస్టింగ్ బెస్ట్ టెక్నిక్. మీరు ఇలా ఫాస్టింగ్ చేస్తుంటే మీ ఫ్రెండ్స్ చాలామంది మజిల్ లాస్ అవుతుంది చేయొద్దంటారు. వన్ డే ఫాస్టింగ్లో మనం మజిల్ లాస్ ఏం అవ్వదని గ్రహించాలి. ఎందుకంటారా, బాడీలో రిజర్వ్లో గ్లూకోజ్ ఉంటుంది, మనకి తేనె కూడా ఫాస్టింగ్లో మనం త్రాగుతుంటాం కాబట్టి గ్లూకోజ్ ఎప్పుడైతే ఇటు నుంచి అందిస్తున్నామో మరి మజిల్ లాస్ అయ్యే అవకాశం ఉండదన్నమాట. ఫ్యాట్ లాస్ అవుతుంది కానీ మజిల్ లాస్ కాదు. ఒట్టి నీళ్ళ మీద లాంగ్ ఫాస్టింగ్ చేసే వాళ్ళకి మజిల్ లాస్ కొంతమంది అవుతుంది, కానీ తేనె త్రాగే టెక్నిక్లో ఫాస్టింగ్లో మజిల్ లాస్ అవ్వదు. మీరు మండే ఫాస్టింగ్లో నీళ్ల మీద ఎక్కువ సమయం ఉంటారు. ఆకలేసినప్పుడు, నీరసం అనిపించినప్పుడు తేనె నిమ్మకాయ కలుపు త్రాగుతారు. అట్లా రోజుకు 2 సార్లు 3 సార్లు తేనె నీళ్ళు తాగుతూ మీరు ఫాస్టింగ్ చేస్తే మజిల్ లాస్ అసలు ఎప్పుడూ అవ్వదు. అలాంటి మాటలు పట్టించుకోకుండా మీరు చక్కగా ఫాస్టింగ్ని కొనసాగించండి. మండే మెయింటెనెన్స్ డే, వారానికి ఒకరోజు మీకు సెలవులాగా మీ పొట్టకు కూడా సెలవు పెట్టండి. ఆరోగ్యానికి మీకు చక్కటి అవకాశం కలుగుతుంది.